అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, హమారా ప్రసాద్ అన్న జై భీమ్ టీవీలో మాట్లాడిన ఇది 6వ భాగం. సో ఈ భాగంలో ఏమేమి జరుగుతుందో చూద్దాం. మళ్ళీ మన అభిప్రాయాన్ని, మన ఆలోచనని, మన ప్రశ్నల్ని పెడదాం. మళ్ళీ ఈ మన వీడియో చూసిన తర్వాత ఈ మేడం, ఈ స్త్రీ ఎవరైతే ఉన్నారో లేదా శివ గారు కానీ మన ప్రశ్నలకు జవాబిస్తారో లేదో చూద్దాం. ఓకేనా? సో చూద్దామా ఏం మాట్లాడారో.
ఆయన ఒక క్రిస్టియన్గా మారిండు. మేము పుట్టిన తర్వాత ఏ వినయ విను, సమాధానం విను.
మరి నీ తండ్రినే క్రిస్టియన్ మారిన తర్వాత నీ తండ్రి కడుపులో పుట్టా నువ్వు ఎట్లా గట్ల మాట్లాడుతావు? నీ తండ్రి క్రిస్టియన్ పద్ధతిలో కావాలి.
ఏమో పిచ్చోడు ఉన్నావా నువ్వు, నువ్వేం యాంకర్ నువ్వు?
నీ తండ్రి క్రిస్టియన్ పద్ధతిలో నీ తల్లిదండ్రులు పెట్టాలి.
ఏ విను, సమాధానం విను ఫస్ట్.
మరి ఎందుకు నువ్వు ఇంతగానం పెద్ద మేధావి కదా, మరి ఎందుకు క్రైస్తవ పద్ధతిలో?
పిచ్చోళ్ళగా మాట్లాడుతున్నావు, ఏమో ఎడికలు వచ్చినారు నాయన మీ అందరూ. అసలు వినే ఓపిక లేదు నీకు ఇంత కూడా. మా నాన్న క్రిస్టియన్ పద్ధతితో చేసినావా నువ్వు?
చెప్పండి
విను సమాధానం చెప్తున్నా.
చెప్పండి.
మేము పుట్టిన తర్వాత మేము మాకు 5-6 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆయన క్రిస్టియన్ మతంలో మారిండు. ఆయన క్రిస్టియన్గా చనిపోయిండు. చనిపోయినప్పుడు నేను క్రిస్టియన్స్లోగా నేను ఆయన హిందూ మతంలో లేడు కాబట్టి, ఆయన క్రిస్టియన్గా చనిపోయాడు కాబట్టి నేను ఆయన అంత్యక్రియలు చెయ్యని చెప్పి మూర్ఖంగా మాట్లాడలే. నా తండ్రి నమ్మిన సిద్ధాంతాన్ని నేను గౌరవించి ఆయనకు అదే నిజామాబాద్ సిఎస్ఐ చర్చిలో ఆయన చేయాల్సిన క్రిస్టియన్ ఆచారం ప్రకారం అన్ని చేసుకున్నా. మళ్ళీ నేను నమ్మిన నా హిందూ ధర్మం ప్రకారం మళ్ళీ నా ఇంట్లో వచ్చి అన్ని చేసిన. అది నా నా ఏది నా విశాలంగా నేను ఆలోచించిన మనస్తత్వం అది.
ఓకే, ఓ గ్రేట్, నీ మనసు బాగుంది. కానీ ఇప్పుడు మాట్లాడొచ్చా?
అంతే ఉంటుంది మరి.
ఇప్పుడు మాట్లాడొచ్చా?
నీలాగానా మూర్ఖంగా మాట్లాడడం?
అమర ప్రసాద్ గారు దీనికి సమాధానం చెప్పొచ్చా? అమర ప్రసాద్ గారు దీనికి సమాధానం చెప్పొచ్చా?
చెప్పు, అడుగు, నువ్వు ఎన్నన్నా అడుగు నువ్వు.
ఓకే అమర ప్రసాద్ గారు, నువ్వు 6 సంవత్సరాలు ఉన్నప్పుడు నువ్వు చిన్న బుడ్డోడివి. 6 సంవత్సరాలు ఉన్నప్పుడు చిన్న బుడ్డోడివి ఉన్నప్పుడు ఇప్పుడు నీకు ఎన్ని 50 ఉంటాయా, 55 ఉంటాయా?
49.
49, 50లో పోతున్నావు, హాఫ్ సెంచరీలో పోతున్నావు, జాగ్రత్త. ఎందుకోసం జాగ్రత్త చెప్తున్నా అంటే, ఎందుకోసం అంటే నువ్వు బాగుండాలని చెప్తున్నా. ఎందుకంటే నువ్వు బాగుండాలి.
నువ్వు జాగ్రత్త అని చెప్పకపోయినా, నువ్వు చెప్తున్నావు, నువ్వు జాగ్రత్త అని చెప్పకపోయినా
అమర ప్రసాద్ అంటే బాగుండాలి. నేను చెప్పా, దేవుడు నిన్ను కాపాడుతున్నాడే, దేవుడు నిన్ను కాపాడాలని కోరుకుంటాను.
100% నా దేవుడే కాపాడుతున్నాడు మరి.
అమర ప్రసాద్ గారు, అమర ప్రసాద్ గారు నేనేం చెప్తున్నాను ఒక్కటి గుర్తుపెట్టుకో.
అవును మరి, నా రాముడే నన్ను కాపాడుతున్నాడు, నా రాముడే నన్ను కాపాడుతున్నాడు.
అమర ప్రసాద్ గారు నేనేం చెప్తున్నాను, 49 సంవత్సరాలు కదా, 49 సంవత్సరాలు 50 సంవత్సరాలు పోతున్నావు కాబట్టి నీకు ముందస్తుగా ఆ జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
చెప్పు.
నేను ఒక సోదరుడిగా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది కూడా చెప్తున్నాను, నువ్వు 6 సంవత్సరాలు ఉన్నప్పుడు నీ ఫాదర్ జీసస్ నమ్ముకున్న క్రమంలో ఆయన ఇప్పుడు చనిపోయినటువంటి క్రమంలో నీకు ఇప్పుడు ఎంత, నీ వయసు ఎంత? 49 సంవత్సరాలు ఇప్పుడు వచ్చినా మీ ఫాదర్ చనిపోయినప్పుడు నీ వయసు ఎంత?
ఒక 3 years back.
3 years back అంటే నీకు 47 46 సంవత్సరాలు, అంతేనా?
46 సంవత్సరాలకు నీకు హిందుత్వం గురించి విషయం, హిందుత్వం గురించి మాట్లాడుతున్నావు. ఆ క్రైస్తవ సమాజాన్ని తప్పుదో పట్టిస్తున్నావు, భారత రాజ్యాంగం తప్పుదో పట్టిస్తున్నావు. మరి 6 సంవత్సరాల నుంచి మీ డాడీ 46 చనిపోయేటువంటి క్రమంలో నీకు 46 వచ్చే సంవత్సరాలు, 46 సంవత్సరాలు వచ్చేదాకా కూడా నువ్వు క్రైస్తవ సమాజంలోనే మీ డాడీని కరణ చేసిన, మీ డాడీని ఎందుకు మార్పించలేకపోయినావు నీ హిందూ సమాజం గురించి?
నేను ఎవరన్నా మారమని చెప్పిన ఎవరన్నా? ఎవరిని మారమని చెప్పలే మేము. మేము అట్లా మారు వినువు.
ఎందుకు మార్చలేకపోయినావు? ఒక మాట వినండి బ్రదర్, నువ్వు చెప్పిన సమాధానం, నువ్వు అందరికో ఊపుదుంపుడు మాట మాట్లాడుతున్నావు, అందరినో నిజంగా ఇష్టానుసారం తిడుతున్నావు.
అరే ప్రశ్న అడిగినావు కదా, సమాధానం చెప్పాలొద్దా? సరే అడుగు అడుగు అడుగు.
నీ ఇంట్లో నీ ఫాదరే బైబుల్ పట్టుకొని బైబుల్ గురించి చెప్తే నీ ఫాదర్నే నువ్వు మార్చలేకపోయావు, నీ ఫాదర్నే నిన్ను అన్న తండ్రినే నువ్వు మార్చలేకపోయావు. ఇలా క్రైస్తవ సమాజాన్ని పాస్టర్ పైన పాడాలని నోటుకొని తిడుతున్నావు, సమాజాన్ని అంతా తప్పుదో పట్టిస్తున్నావు, భారత రాజ్యాంగం తప్పుదో పట్టిస్తున్నావు, ఇష్టానుసారం అంటే. మీ డాడీ 3 సంవత్సరాల క్రితం చనిపోయిండు. ఇప్పుడు 49 సంవత్సరాలు, 46 సంవత్సరాలు ఉన్న వయసులో నీకు మొత్తం జ్ఞానం అంతా తెలుసు, నీకు రాజ్యాంగం తెలుసు, భగవద్గీత తెలుసు, ఖురాన్ తెలుసు, అన్ని చదివినావు, అందరికన్నా మేధావి నువ్వు చెప్పిన దాని ప్రకారమే. మరి మీ డాడీని ఎందుకు మార్పించుకోలేకపోయినావు
అయిపోయిందా?
చెప్పండి. ఇక
మధ్యలో మాట్లాడొద్దు.
మాట్లాడమే, చెప్పవే.
రైట్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మేము మతం మారు అని చెప్పేసి మేము ఎవరికి చెప్పాం. నువ్వు నీకు ఇష్టమున్న మతంలో నువ్వు వెళ్ళొచ్చు, ఆ స్వేచ్ఛ ఈ దేశం నీకున్నది. అది ఆ ప్రవీణ్ పగడాల ప్రవీణ్ కూడా మేము మతం మళ్ళీ నువ్వు హిందువులకు రా,
ఎస్, అట్లా మాట్లాడాలి. ప్రవీణ్ పగడాలంటే ఓకే, గుడ్, దానికి వస్తుంది.
మేము చెప్పేటప్పుడు చెప్తాము, ఎప్పుడు సమాధానం ఎలా, ఎప్పుడు ఎవరికి ఎలాంటి సందర్భంలో చెప్పాలో ఆ విధంగా సమాధానం చెప్తాము.
అదే గుడ్ అన్నాను, అందుకని గుడ్ అన్నాను, చెప్పేటప్పుడు సమాధానం అయిపోయినా గుడ్ అన్నాను.
అర్థమవుతుందా? ఇప్పుడు ఆయనను కూడా మేము మతం మారు అని చెప్తలేము. క్రైస్తవులందరినీ మీరు ఎందుకు మతం మారారు అని కూడా మేము అడుగుతలేము. మేము ఎవడి ఇష్టం ఉన్న మతం వాడు పోవాలా. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కడికి ఏం కనబడతాయంటే హక్కులే కనబడుతుంటాయి అనమాట. మా ఇష్టం మతం మారుతాం, ఎందుకంటే ఎస్ హక్కు ఉంది నీకు, మారు. కానీ దాని కిందనే ఒక ఫండమెంటల్ డ్యూటీస్ కూడా ఉన్నాయి. ఏంటి బాధ్యతలు కూడా ఉన్నాయి. ఆ బాధ్యతలు ఏంటంటే నీ చెయ్యి ఎంతవరకు ఊపాలనుకుంటే ఊపుకోగానే ఆ చెయ్యి నాకు తగలొద్దు, అది అర్థమవుతుందా? అలాగే మేము చెప్పేది అంటే మా నాన్నగారికి కూడా నువ్వు మతం మారు హిందువులకు రాని మేము చెప్పాం. మేము ఆయనకు చెప్పాము, మేము బయట వాళ్ళకు కూడా క్రిస్టియన్లకు కూడా మేము చెప్పాం మేము మతం మళ్ళీ హిందువులకు రాని. అది మీ ఇష్టం, అది మీ విశ్వాసం, అది అర్థమవుతుందా? మేము ఎవరిని కూడా అడగం మేము రా అని చెప్పేసి. సో ఆయన మతంలో ఆయన ఉన్నాడు, ఆయనకి ఇష్టం. రేపు ఆయన ముస్లింలకు పోతాడు, వెళ్ళు నీకు ఎవరు అంటున్నారు, అదే ఆయన ఇష్టం, అది పోతాడు. రేపు ఆయన ఏ మతంలో ఉండి ఏ విశ్వాసంతో ఉండి ఆయన చనిపోతారో ఆ విశ్వాసంలో ఆయనను గౌరవించడం నా బాధ్యత అది.
అయిపోయింది.
రేపు నేను ఇవాళ నేను ఉన్న హిందూ మతంలో ఉన్నా, ఇప్పుడు నా పిల్లలు కూడా హిందూ మతంలో ఉన్నారు, ఏమో భవిష్యత్తులో వాళ్ళు ముస్లింలకు పోతారో క్రిస్టియన్లకు పోతారో బుద్ధిజంలోకి పోతారో దేంట్లో పోతారో తెలియదు కదా, అది మన చేతిలో లేదు కదా, అది వాళ్ళ ఇష్టం అది. అప్పుడు నేను చనిపోయింది ఏది హిందూ మతంలో కాబట్టి నన్ను హిందూ మతం ఆచారంగా అంత్యక్రియలు చేయాలని చెప్పేసి మనం కోరుకుంటాం అంతే. అంతేగాని మేము ఎప్పుడు కూడా ఎవరిని కూడా మతం మారు, మళ్ళీ హిందూ మతంలోకి రా అని మేము ఎప్పుడు ఎవరికి చెప్పం. ఎందుకంటే హిందూ మతం అనేది మతం మారు అని చెప్పేది కాదు. నీ ఇష్టం బై, నీ ఇష్టం ఉన్న దగ్గరికి వెళ్ళిపో, నీకు నచ్చకపోతే వెళ్ళిపో. కానీ అనవసరంగా ఇక్కడ ఉన్న మతంలోని దేవి దేవతలను కోట్లాది మంది విశ్వసిస్తున్న మా దేవి దేవతల గురించి తప్పుగా మాట్లాడితే ఎదుటివాడు ఎంత పెద్దోడైనా కూడా వాడిని మేము తొలుతాము. మేము ఏ విధంగా అని దరిద్రంగా మాట్లాడా అంత దరిద్రంగా దాని గురించి మాట్లాడతాం మేము.
ఓకే, ఇప్పుడు మాట్లాడొచ్చా మళ్ళీ బ్రదర్?
ఎస్, హ్యాపీగా క్వశ్చన్ అడుగు.
మాట్లాడొచ్చా? ఒక్కసారి ఆ అమ్మకి ఇస్తాను. అమ్మ మీరు మాట్లాడండి అమ్మ.
సరే సార్, మీ లైన్కే వస్తున్నా. సరే బాగుంది, నువ్వు హిందూ మతం గురించి చాలా గొప్పగా చెప్పినావు, my accepted. So నేను మాట్లాడేది ఒకటంటే నీ వేలోనే నేను మాట్లాడతాను. హిందూ ధర్మం గురించి చండాలంగా మాట్లాడితే ఎంత పెద్ద సరే మేము చీల్చి చండాడతాం అంటావు. మరి రాధా మనోహర్ గారు ఎంత చండాలంగా మాట్లాడినాడో, మరియు మేరీ మాతను, తర్వాత యేసు ప్రభు తల్లిని, మా బైబిల్ ను అదేమంటారు, మొగుళ్ళు కూడా చదవలేరమ్మా బైబిల్, అంత బూతు పుస్తకము. మేరీ మాతకు మొగుళ్ళు ఎంతమందో తెలియదు, అక్రమ సంబంధాలకు పుట్టినారు. తర్వాత యేసు ప్రభు ఎవరికి పుట్టినాడు కూడా తెలియదు. ఇట్లా ఇలాంటి మాటలు సార్, ఇలాంటి అసలు ఇలాంటి మాటలు సోషల్ మీడియాలో పెడితే ప్రజలు వింటే వాళ్ళ మనోభావాలు దెబ్బ తింటాయేమో, ఎనుకున్న తరం ఏమి నేర్చుకుంటారు, ఏమి విని చెడిపోతారు పిల్లలు అనే భయం కూడా లేకుండా ఆ రాస్కెల్ అన్ని మాటలు మాట్లాడితే ఇప్పుడు ఆ రాధా మనోహర్ గారిని మేము ఏమని సంబోధించాలా, ఏమని పిలిచాలా, అది మాట్లాడండి. ఇంకొకటి.
సో అది కదా ప్రేక్షకులు విన్నారు కదా ఈ మహిళ ఏం మాట్లాడుతుందో. వీళ్ళకి కొంచెం కూడా బుర్ర ఉండదు. ఎప్పుడైతే క్రైస్తవంలోకి వెళ్ళిపోతారో వీళ్ళ బుర్ర అనేది చెడిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు హమారా ప్రసాద్ అని ఫోన్ చేసింది ఏమిటికి? మీరు ప్రవీణ్ పగడాలని వాడు వీడని ఎందుకు వాడు అంటున్నారు అనేందుకు ఆయన సమాధానం చెప్పేశాడు, ముగిసిపోయింది కథ అది. అవునా? ఇప్పుడు ఈవిడ ఏమొస్తుంది, రాధా మనోహర్ దాసు అలా మాట్లాడుతున్నాడు ఇలా మాట్లాడుతున్నాడు. కాదమ్మా, నీకు కొంచెమైనా బుర్ర ఉందా? ఇప్పుడు హమారా ప్రసాద్ గారు ఎలాగైతే ప్రవీణ్ పగడాలని వాడు వీడు అంటే అన్నందుకు మీరు హమారా ప్రసాద్ అనేది ఫోన్ చేసి అడుగుతున్నారు కదా, అలాగే ఆ మాట రాధా మనోహర్ దాస్కి ఫోన్ చేసి అడగాలమ్మా మీరు. ఆయన చెప్పిన దానికి ఈయన అడుగుతావేంటి? ఏమైనా బుర్ర ఉంది? ఎవరో చేసిన దానికి ఈయన అడుగుతావా? ఇప్పుడు హమారా ప్రసాద్ అన్న ప్రవీణ్ పగడాల తప్ప తాగి చచ్చాడు, వాడు వీడు అన్నాడు కదా, ఈ మాటను రాధా మనోహర్ దాస్ అడుగు, లేదా ఇంకా వేరే కరుణాకర్ణ అడుగు, ఏమయ్యా అమర ప్రసాద్ ఇలా మాట్లాడుతున్నాను అడిగితే అది కరెక్ట్ అవుతుంది? కొంచెమన్నా బుర్ర ఉండాలి కదా. నీవు ఎవరిని అడగాలి ఆ మాటలు? రాధా మనోహర్ దాస్ని అడగాలి.
పోనీ ఇప్పుడు రాధా మనోహర్ దాసు యేసు ప్రభుని నా అలా అన్నాడు ఇలా అన్నాడు కదా, అలా అది బైబిల్లో ఉందా లేదమ్మా? బైబిల్లో ఉంది కదా, మరి బైబిల్లో ఉందా లేదా? మరి బైబిల్ లేని విషయాలు చెప్పంటే మరి రాజ్యాంగం ముందు పోలీస్ స్టేషన్ ఉంది కదా, కంప్లైంట్ చేయొచ్చు కదా. రాధా మనోహర్ దాస్ మీద కంప్లైంట్ చేయండి. అది కూడా తెలియదా మీకు? అది కూడా మేమే చెప్పాలా? ఇప్పుడు బైబిల్లోనే ఉంది యేసు ప్రభుని తిట్టింది, యేసుని వాళ్ళ జనాంగమే అన్నారు. ఏమని? యేసు ప్రభు వాళ్ళకంటాడు, మన అందరిని పుట్టించిన తండ్రి ఒక్కడే కాదా, మన తండ్రి దేవుడు కాదా అంటే వాళ్ళేమంటారు తెలుసా యేసు ప్రభుకి? మమ్మల్ని పుట్టించిన నాన్న ఎవరు అనేది మాకు తెలుసు పక్కాగా, మేము నీలాగా వ్యభిచారం వల్ల పుట్టలేదు రా అంటే యేసు ప్రభు ముఖం మీదే అంటారనమాట. అంటే వాడు వ్యభిచారం వల్ల పుట్టాడని అక్కడ వాళ్ళకి తెలుసు. వాళ్ళు అన్నందుకే మేము అంటున్నాం, బైబిల్ ఉన్న మాటనే చెప్తున్నామమ్మా. బైబిల్ లేని విషయాలు చెప్పట్లేదు కదా. ప్రజలకి బైబిల్లో ఉన్న విషయాలు పాస్టర్లు చెప్తున్నారా? అబద్ధాలు చెప్పి అమాయకులు మతం మారుస్తున్నారు. హిందువుల్ని అమాయకుల్ని అబద్ధాలు చెప్పి మతం మారుస్తున్నారు లేదా? బైబిల్లో ఏముందో అది చెప్తున్నారా? చెప్పు మళ్ళీ మేము. ఇప్పుడు ఈ బైబిల్ అనేది మీ క్రిస్టియన్ల గ్రంథం కాదు, యహూదుల గ్రంథము, అవునా కాదా? ఈ యేసుక్రీస్తు అనేవాడు కూడా ఒక యహూది మతస్థుడే. వాళ్ళ గ్రంథాన్ని మీరు కాపీ కొట్టుకున్నారు, తాల్మూడ్ గ్రంథాన్ని. ఆ తాల్మూడ్ గ్రంథంలో ఏం రాసిండ్రు యహూదులు? యేసు అనేవాడు రోమన్ సైనికుడు అయినటువంటి ప్యాంతరన్ అనే సైనికునికి ఈ మేరీ అనేవాడు అక్రమ సంబంధంతో పుట్టినవాడు అని వాళ్ళు రాసుకున్నారు, ఆ గ్రంథంలో ఉంది, వాళ్ళు చెప్తారు. మళ్ళీ ఇది దీంట్లో ఏది నిజమని మన రాధా మనోహర్ దాస్ అడిగాడు, మేరీకి ఎంతమంది భర్తలు, యేసు తండ్రి ఎవరు అని క్లారిటీ లేదని కలిసి అడుగుతున్నాడు. తప్పేముంది? తప్పుగా మాట్లాడంటే కంప్లైంట్ చేయండి కదా పోలీస్ స్టేషన్లో, కోర్టులో చూసుకుందాము. కోర్టు న్యాయ వ్యవస్థ ఎందుకుంది? రాజ్యాంగం ఎందుకుందమ్మా? ఈ టీవీ యాంకర్ అడుగు తెలీదా? జై భీమ్ అంబేద్కర్ రాజ్యాంగం రాశాడని చెప్తారు కదా, తెలీదా మళ్ళీ రాజ్యాంగం? కోర్టులో కేసు వేయండి, బైబిల్ గురించి మేము కూడా మాట్లాడతాము. లేనిది చెప్పేపట్టే మాకు శిక్ష అవుతుంది కదా, ఇంకోసారి మాట్లాడడం కోర్టు మాకు శిక్ష విధిస్తుందా లేదా? ఇంత కూడా జ్ఞానం ఉండదు మీకు. పోనీ బైబిల్లో ఇంకా దరిద్రమైన మాటలు కూడా ఉన్నావు మళ్ళా లేవా? నీ ఒక ఆడదానివి కదమ్మా, నీ ఒక ఆడదానివి. మళ్ళీ అమ్నోన్ అనేవాడు దావీదు కొడుకు చెల్లెలతోనే సెక్స్ చేస్తాడు కదమ్మా, ఇంటికి పిలిపించుకొని. మళ్ళీ మీ ఇంట్లో అలా చేస్తే ఊరుకుంటావా? పోనీ అది వద్దు. మరి ఇక్కడ ఎవరు తామర అనేవాడు ఏం చేశాడు? ఓనాన్ని చంపాడు. ఎవరు? మీ యేసుగాడు. ఎందుకు చంపాడు తెలుసా నీకు? అది పబ్లిక్ లో చెప్తారా మళ్ళీ మీరు? ఎందుకు చెప్పరు? అవుమా, ఓనాను ఎందుకు చంపాడు యేసు?
వదిన యోనిలో వీర్యం వేయలేదని చంపేశాడు. ఏమని చెప్పాడు? తామర భర్తని ఎవరు యేసు చంపేస్తాడు. ఎందుకు చంపుతాడో మళ్ళీ బైబిల్లో రాయలేదు ఎందుకు చంపాడని, కానీ చంపాడని రాశారు. చంపాడు సరే, చంపిన తర్వాత ఏం చేయాలి? వదిన ముండా అయిపోతుంది, విధవరాలు. ఆవిడకి మరిది ఉంటాడు ఓనాన్ అనేవాడు. ఏం చెప్పాలి యేసు? మీ ఇద్దరు పెళ్లి చేసుకోండి అయ్యా, పెళ్లి చేసుకుని సంతానం అని చెప్పాలి. అది చెప్పకుండా, ఒరే ఓనాను, ఇప్పుడు మీ అన్న చనిపోయాడు కదా, మీ వదినతో వెళ్ళి సెక్స్ చేసి పిల్లల్ని పుట్టించారా అని చెప్తాడు యేసు, మీ యేసు క్రీస్తు. ఏమమ్మా? అప్పుడు ఓనాను వదినతో సెక్స్ చేస్తా చేస్తా వానికి ఆలోచన వస్తుంది, ఏమని? ఈవిడితో సెక్స్ చేసి పిల్లలు పుడితే నా వంశం కాదు కదా, మా అన్న వంశం అవుతుంది అనేసి వాడు సెక్స్ చేస్తా చేస్తా వీర్యం లీక్ అవుతున్నప్పుడు బయటికి తీసుకేసి నేల మీద వదిలేస్తాడు వీర్యాన్ని. అది చూసుకుంటూ కూర్చుంటాడు మీ యేసుగాడు. చూసుకుంటూ కూర్చుని, ఏరా యోనాను, నేను మీ వదిన యోనిలో వీర్యం వేసి పిల్లల్ని పుట్టించారంటే నువ్వు నీ వీర్యాన్ని నేల మీద ఇడుస్తావని కోపం వచ్చి వాడిని చంపేస్తాడు. ఇది దేవుని పని అవమ్మా తల్లి, చెప్పు. సో ప్రేక్షకులు మీరేమంటారు ఈ వీడియో గురించి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి వీడియో కోసం చూస్తుండండి భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్. మీ వెంకట్. ప్రేక్షకులు, మన భారతదేశ సంస్కృతి శ్రేష్టమైన సంస్కృతి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.